పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
బుద్ధి
తిను,
వద్దు
పిల్లలు తింటే బాగుంటుంది, తిను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
తింటే బాగా గ్లామర్ వస్తారు.
నువ్వే తిన్నాకే అవసరం లేదు, వద్దు నాకు.
తినడము ఎందుకు
ఎందుకంటే నువ్వు నాకు అన్నీ తినేసినావు, ఇవేం నాకు ఇష్టం లేదు,
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నువ్వు?
ఇవేం నాకేం ఇష్టం లేదు.
అవునా? మరి నువ్వు తింటే తిన్నావు అనుకో, పిల్లలు ఎట్లుంటారు బాబా, ఇదే బాగా ఫుల్ గ్లామర్ వస్తారు.
నీ అందానికి నువ్వు అహల్యమేంట్రా? నీకెందుకురా ఈ పొయ్యే కాలం?
నాకు నాకు వద్దు భయ్యా, నువ్వే తిను,
ఏమి చూడు ఎంత బాగున్నాయి చూడు, బాగా గుళ్ళల్లో బాగా రౌండ్గా ఉన్నాయి.
వద్దు నాకు,
ఎందుకు
ఎందుకంటే నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదా? నీ ఇష్టం.
ఏంటి అందరూ కాముగా ఉన్నారు?
మేం బీకామ్ కదా సార్.
చెక్కిలమా? ఏం తింటాను నేను? ఏం తింటాను?
చెప్పు.
ఇంకా చెక్కలు తిని ఇవి మాత్రం అడగొద్దు. మళ్ళీ
మమ్మీ, నాకు ఆ కోక్ కావాలి.
పందికొక్కులు ఎక్కువ ఉన్నాయి, మట్టి అంతా ఉన్నాయి, అంతా అదంతా చాలా ఉన్నాయి పందికొక్కులు. దాంట్లోకి ఏం చేస్తాను తెలిసిన, వాళ్ళకి మందు కలిపెట్టిన. ఇప్పుడు ఇప్పుడు చూసివే తిన్నావు కదా, అది చెక్కల దాంట్లో మందు పందికొక్కులు చచ్చిపోయి.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
బుద్ధిందా మందు కలిపి నువ్వు నాకు ఫస్ట్ లో చెప్పాలా, నువ్వేనా చిన్నపిల్లోని, చిన్నపిల్లలకి మందు కలిపి నువ్వు చిక్కులు
ఏమని కూడా ఏం నట్టకూడతావు నువ్వు?
పని కొడుకు మందు పెట్టి నాకు పెడతావా నువ్వు?
ఏం నీకేమన్నా అవుతాయా? అవలాయా నీకు ఎవలాయే?
నీకేమైనా అల్వాయా? నీకు అల్వాయా?
ఏయ్ పందికొక్కల మందు తిని నా మీదకి వస్తా. ఏయ్ నీకు పందికొక్కల మందు బాగా పనిచేస్తుంది, పందికొక్కలు పెట్టిండేది బాగా పనిచేస్తుంది చూడు. అందుకనే చూడు ఎట్లా వస్తుందో చూడు, చూడు పందికొక్కలు పెట్టిండేది. ఏ చూడు చూడు ఇంకా ఎక్కువైపోతుంది. అట్టే కళ్ళు తిరిగి పడిపోతావు. ఇప్పుడు ఎట్లా ఇట్లా కొడతావు, ఇంకొంచెం కళ్ళు తిరిగి పడిపోతావా నీ హాస్పిటల్కి ఎక్కింది చూడు.
నా ఇష్టం.
నీ ఇష్టము ఏంది నీ ఇష్టం? ఏయ్
కొడతాడే.
పందికొక్కులకి కలిపిండి కదా, అది పెట్టిన అది చక్రం తిన్నాడు అది.
అవునా? అయ్యో
అది చూడు అబ్బా.
ఇప్పుడు ఉంగరాలన్నీ చేతికొచ్చేసి జుట్టు ప్లేన్ అయిపోయింది.
యా నీ పెద్ద అత్త తప్పు కదా.
ఏ పందికొక్కులకి అది కలిపింటేది పెట్ట పెట్టినామా, అది తిన్నాడు. నాకు
కానీ కానీ కానీ.
ఇంకా కొంచెంకి కింద పడిపోతాడు, ఏమేమైపోతుందో.
మిగిలిన
పిల్లలకి నమ్మించి పెట్టాలి అన్నా, పిల్లలకి నమ్మించి పెట్ట బాగా తినిపిల్లు.
కూర్చో. తిన్నట్టుందా?
ఇరవై నాలుగు గంటల్లోగా ఆయనకి ఈ యాంటీ వైరస్ లేకపోతే వాడు చచ్చిపోతాడు.
పండ్లు పచ్చిగా అయిపోయినాయి.
మళ్ళీ ఇయ్యాలి.
పండ్లు కూడా అల్లాడుతుండొచ్చు, పైన పైన పంట అల్లాడుతుంది.
తిన్నట్టున్నా.
నీకు పైసలు నువ్వు ఇదేనా చక్రాల్లో కలిపి
ఇట్లా అదే అది చేస్తా అంటే అప్పుడు కూడా వినలే, తెలిసిపోతుంది మళ్ళీ హాస్పిటల్కి.
కొంచెంకి ఎత్తాల నీకు,
పోయిన తర్వాత చక్కగా అయిపోయింది.
కొద్దిసేపు నీ సినిమా తెలిసినా చెప్పు. చెక్కిలాలు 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 నీకు ఏది ఏమైంది చెప్పు
పోయి ఆడి మోటార్ నిండిపోయింది చూసినప్పుడు,
పో.
అది డ్రమ్ నిండిపోయింది చూసినప్పుడు కూడా చూసినా.